నమస్తే, welcome to Career Times. విదేశాలలో చదువు కోసం ట్వెల్త్ అయ్యాక వెళ్లాలా లేక ఇంజనీరింగ్ అయ్యాక వెళ్ళడం మంచిదా? ఎంబీబీఎస్ ఇండియాలో చదవాలా లేక విదేశాల్లో చదవడం మంచిదా? ఫారెన్లో చదవడం వలన ఉపయోగాలేంటి? విదేశాల్లో విద్య కోసం ఎంత ఖర్చు అవుతుంది? ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి? సో ఇలాంటి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు Career Progression Overseas Consultancy నుంచి Managing Director Pasalapudi Sandeep గారు. సో వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాం. సో మీకు దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీరు సార్తో మాట్లాడొచ్చు. నమస్తే sir.
hmtv వ్యూవర్స్కి అలాగే hmtv మీడియా మిత్రులకి ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలండి.
So welcome to our studio. Sir, ఇప్పుడు ఈ కన్సల్టెన్సీ ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఈ ఆలోచన ఎలా వచ్చింది? సో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? దీని గురించి క్లారిటీగా చెప్తారా?
ఈ స్టడీ అబ్రాడ్ ఇండస్ట్రీలో సుమారు నాకు ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉందండి. రెండు వేల ఇరవై ఒకటిలో కెరియర్ ప్రోగ్రెషన్ అనే సంస్థని ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలలో ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయండి. Visakhapatnam is the head office, తర్వాత కాకినాడ, అలానే హైదరాబాద్లో కూకట్పల్లి, కొత్తపేట, బెంగళూరు, కర్ణాటకలో బెంగళూరులో ఆఫీసెస్ ఉండడం ఉన్నాయండి. సో మా దగ్గర నుంచి మాస్టర్స్, బ్యాచిలర్స్, అలాగే P G diploma, U G diploma, M B B S, M B A ఇవన్నీ కోర్సెస్కి ప్రాసెస్ చేయడం జరుగుతుందండి. సో
సో ఇక ఓకే, హయ్యర్ ఎడ్యుకేషన్స్ కోసం కొంచెం కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సో మరి ఇండియాలో చదవడం బెటరా, ఫారెన్లో చదవడం బెటరా, ఏమంటారు?
ఓకే, ఇండియాలో చదివి చదవచ్చు, అలాగే ఫారెన్లో కూడా చదవ చదవచ్చు అండి. అక్కడ అవకాశాలు ఉన్నాయి, ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. కానీ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ప్రయారిటీ అండి. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే ఇన్ the sense మీకు ప్రాజెక్ట్స్, అలానే ఇంటర్న్షిప్స్ ఇలాంటి ఉన్న ఇన్స్టిట్యూషన్ని ఇండియాలో సెలెక్ట్ చేసుకోమని చెప్తానండి. ఇలాంటి ఏ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నా కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోమని చెప్తాను. ఉదాహరణకి ఐఐటీస్, ఎక్స్ఎల్ఆర్ఐ, ఐఐఎమ్స్ ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు ప్రొసీడ్ అవ్వమంటానండి. సో it అందరికీ అవకాశాలు రావడం కష్టం కాబట్టి ఈ ఈ కాలేజెస్లో సో వాళ్ళకి అబ్రాడ్ కూడా అవకాశాలు ఉన్నాయండి. సో అబ్రాడ్ అవకాశాల కోసం మా కౌన్సిలర్స్, మా కెరియర్ ప్రోగ్రెషన్ సంస్థలో ఉన్న కౌన్సిలర్స్ కానీ మేనేజ్మెంట్స్ కానీ సంప్రదించినట్టయితే పూర్తి వివరాలు ఇవ్వడం జరుగుతుందండి.
సో మరి ఇప్పుడు ఫారెన్లో ఎడ్యుకేషన్ అనేది ఆఫ్టర్ ట్వెల్త్ తర్వాత బెటరా లేకుంటే ఇంజనీరింగ్ తర్వాత ప్లాన్ చేసుకోవాలంటే ఏమంటారు?
సో ట్వెల్త్ తర్వాత చేయడం వల్ల At the age of twenty one twenty టూకి బ్యాచిలర్స్ అనేది కంప్లీషన్ అవుతుందండి. సో కంప్లీట్ అయిన త్వరగా సెటిల్ అయ్యే అవకాశాలు, పోస్ట్ స్టడీ వర్క్ పర్మిట్కి ఎలిజిబిలిటీ త్వరగా వస్తుందండి. ఆ తర్వాత జాబ్ ట్రై చేసుకుని వాళ్ళు జాబ్ వస్తున్నట్టయితే తర్వాత మాస్టర్స్ చేయొచ్చా లేదా అనేది ఫ్యూచర్లో డిసైడ్ చేయడం జరుగుతుందండి.
సో మరి ఇప్పుడు బడ్జెట్, యూనివర్సిటీలో హయ్యర్ ఎడ్యుకేషన్స్ అంటే బడ్జెట్ కూడా ఎక్కువనే ఉంటుంది.
అండ్
సో ఎంతవరకు బడ్జెట్ ఉండొచ్చు, దాని గురించి చెప్తారా?
సి ఇప్పుడు యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియా ఇలాంటి కంట్రీస్ని టార్గెట్ చేసినప్పుడు కొంచెం fifteen lakhs to thirty five lakhs budget ఉంటుందండి. సో ఎక్కువ ఉందని చెప్పి డ్రాప్ అవ్వద్దు. U S is a generous country which is providing high scholarships అండి. సో ఏమేమి ఏమేమి యూనివర్సిటీస్ నుంచి స్కాలర్షిప్స్ వస్తాయనేది మా కౌన్సిలింగ్ సంప్రదించినట్టయితే మీకు క్లియర్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుందండి. Fifty percent to seventy percent of scholarship వస్తుందండి. అంటే సుమారు పదిహేను లక్షలు టు ఇరవై లక్షలు ఉన్న ఫీజు కాస్త పది లక్షలకి లోపల అయిపోతుందండి. సో ఆ డీటెయిల్స్ అన్నీ మా కౌన్సిలర్స్ చెప్పడం జరుగుతుంది. ఇన్ కేసు స్కాలర్షిప్స్ రాకపోయినప్పుడైతే safety university, high ranked institution, లో ఫీజెస్లో లో ఫీజెస్ ఉన్న యూనివర్సిటీస్ని టార్గెట్ చేయమంటాను. సో ఆ డీటెయిల్ కోసం ఆ డీటెయిల్స్ కోసం మా కౌన్సిలర్ని సంప్రదించినట్టయితే ఆ కంట్రీస్ ఏంటి, ఆ వివరాలు ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి.
సో ఇప్పుడు స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో యూనివర్సిటీ కూడా అంతే ఇంపార్టెంట్. సో ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలని వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. మీరు ఎటువంటి గైడెన్స్ ఇస్తారు ఈ విషయంలో?
ఓకే, సో ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలనేది కంప్లీట్లీ ఇంకా స్టూడెంట్ చాయిస్, అలాగే కౌన్ స్టూడెంట్కి ఏమైనా అవగాహన ఉంది అని అంటే కనుక స్టూడెంట్కి కానీ పేరెంట్ కానీ పర్టికులర్ లొకేషన్, అలాగే పర్టికులర్ ఏరియా, పర్టికులర్ కోర్స్ అనేది ఐడియా ఉంది అని అంటే కనుక ఆ ఐడియా మేరకు మేము ఆప్షన్స్ ఇవ్వడం, అలాగే ప్రాసెస్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ఎమర్జింగ్ టెక్నాలజీ ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద ఏమైతే ఉన్నాయో emerging technologies like artificial intelligence కానీ, డేటా సైన్స్ కానీ, డేటా అనలిటిక్స్ కానీ, సో వీటి మీద ఈ అవకాశాలు ఇండియాలో ఉన్నట్టయితే వీటి మీద చేసుకోమని చెప్తాను. లేదు లేనప్పుడు మా సంస్థను సంప్రదించినట్టయితే అబ్రాడ్లో తక్కువ ఫీజెస్కే ఈ ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద కంప్లీట్ చేసుకునే అవకాశాల కోసం మా కౌన్సిల్ని సంప్రదించినట్టయితే కంప్లీట్గా చెప్పడం జరుగుతుందండి.
సో మరి స్టూడెంట్స్ విషయంలో చూసుకుంటే వాళ్ళు ఇండియా కన్నా ఫారిన్ వైపే ఎక్కువ, ఇందాక కూడా మాట్లాడుకున్నాం, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారని. సో మరి అక్కడ చదవడం వల్ల యూజెస్ ఏంటంటారు?
సి అక్కడ చదవడం వల్ల క్వాల్ మనకి నేను చెప్పినట్టుగా quality of education is a prime primary most అండి. మీకు ఇండియాలో ఆ kind of quality of education దొరికినట్టయితే, అది నేను చెప్పినట్టు ఇంటర్న్షిప్స్, అట్లనే ప్రాజెక్ట్స్, అలాంటి అవకాశాలు ఉన్నప్పుడు చేసుకోమని ఇండియాలో కంప్లీట్ చేసుకోమంటాను. బట్ ఈ అవకాశాలు లేనప్పుడు అబ్రాడ్లో ఆప్షన్స్ చాలానే ఉన్నాయండి. మీరు మమ్మల్ని కన్సల్ట్ చేసి కన్సల్ట్ చేసినట్టయితే ఆప్షన్స్ కోసం చెప్తాను. అలాగే సెటిల్మెంట్కి వచ్చేసరికి పోస్ట్ స్టడీ వర్క్ పర్మిట్స్ ఉంటున్నాయి. పోస్ట్ స్టడీ వర్క్ పర్మిట్స్లో మీకు జాబ్ అప్లై చేసుకుని త్వరగా సెటిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు అన్నట్టు అబ్రాడ్లో అబ్రాడ్
అదే అబ్రాడ్లో యూజెస్ ఏంటి?
యూజెస్ ఏంటంటే లివింగ్ అండి, లైఫ్ స్టైల్. యాజ్ నేను చెప్పినట్టు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఒకటి, లైఫ్ స్టైల్ ఒకటి, గ్రేటర్ లైఫ్ స్టైల్ అండి. సో అదొకటి, and better making of money as well. మీకు ఐఎన్ఆర్తో కంపారిటివ్గా డాలర్స్, యూరోస్, పౌండ్స్ అనేది కొంచెం వాల్యూ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ సేవింగ్స్ అనేది జరుగుతున్నాయండి. అంతే.
సో మరి సార్, ముఖ్యంగా మీ కన్సల్టెన్సీ యొక్క సీక్రెట్, సక్సెస్ సీక్రెట్ ఏంటి? మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది? సో చూస్తున్నాం చాలా మంది స్టూడెంట్స్కి కూడా మీరు చాలా ఆపర్చునిటీస్ ఇస్తున్నారు కన్సల్టెన్సీ ద్వారా. సో ఎలా స్టార్ట్ అయింది చెప్తారా?
ఓకే, ముందుగా మా సర్వీసెస్ కోసం చెప్తానండి. ఇనిషియల్గా విద్యార్థికి అయితే కానీ విద్యార్థినికి అయితే కానీ అలాగే తల్లిదండ్రులకి ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ యూనివర్సిటీకి వెళ్ళాలి అనేది అవగాహన లేన లేకపోతే మా కౌన్సిలర్స్ని కానీ మా మేనేజ్మెంట్ని కానీ సంప్రదించినట్టయితే క్లియర్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుందండి. సో వన్స్ వాళ్ళు ఫైనలైజ్ అయిన తర్వాత ఏ ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. జిఆర్ఈ, శాట్, టోఫిల్, ఐఎల్టీఎస్, అలాగే జర్మన్, ఫ్రెంచ్ లాంగ్వేజెస్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. సో మాతో ఎన్రోల్ అయినప్పుడు ప్రతి విద్యార్థికి ఒక ఈ లెర్నింగ్ పోర్టల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ లెర్నింగ్ పోర్టల్లో క్లియర్గా వాళ్ళ బ్యాచెస్ ఏమున్నాయి, ఏ టైంకి లాగిన్ అవ్వాలి, అలాగే మెటీరియల్స్ డౌన్లోడ్ చేసుకోవడము, అలాగే మాక్ టెస్ట్లు చేయడము, ఇవన్నీ త్రూ ఈ లెర్నింగ్ పోర్టల్లో ద్వారా విద్యార్థి కం ట్రైనింగ్ సెక్షన్ కంప్లీట్ చేయడం జరుగుతుందండి. వన్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మా కౌన్సిలర్ని సంప్రదించినట్టయితే డీటెయిల్స్ మొత్తం ఏమేమి యూనివర్సిటీస్ వాళ్ళకి ఎలిజిబుల్ అవుతాయి అనేది చెప్పడం జరుగుతుందండి. సో వన్స్ కన్ఫర్మేషన్ అయిన తర్వాత యూనివర్సిటీస్కి అప్లై చేయడం జరుగుతుంది. అక్కడ within three weeks to four వీక్స్లో మీకు అడ్మిషన్ రావడం జరుగుతుంది. ఒక్కసారి అడ్మిషన్ వచ్చిన తర్వాత బ్యాంక్ లోన్ అనేది కూడా మనమే మన సంస్థ ద్వారా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. ఆ బ్యాంక్ లోన్ మనం వచ్చి ఎన్బిఎఫ్సిస్ అలాగే ప్రైవేట్ బ్యాంక్స్, గవర్నమెంట్ బ్యాంక్స్తో టైఅప్ అవ్వడం వల్ల డైరెక్ట్ మన దగ్గర నుంచి ఇనిషియేట్ అవుతుందండి. సో మీకు without based on university student యొక్క ప్రొఫైలు, అలాగే moratorium of three years with non collateral base మీద లోన్ ఇవ్వడం జరుగుతుందండి. Loan letter, admission letter ready అయిన తర్వాత వీసాకి మా కౌన్సిలర్సే మొత్తం గైడెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. వీసా వీసా ఫామ్ ఫిలప్ చేయడము, వీసా ఫీజు పే చేయడము, అట్లనే వీసా స్లాట్ బుక్ చేసి మొత్తం కంప్లీట్ గైడెన్స్ ఇవ్వడం అనేది మన దగ్గర అవుతుందండి. వన్స్ వీసా అప్రూవ్ అయిపోయిన తర్వాత ప్రీ డిపార్చర్ సెషన్ అనేది మన సంస్థ ద్వారా పేరెంట్స్కి అలాగే విద్యార్థి విద్యార్థినికి అవేర్నెస్ చేయడం జరుగుతుందండి. ఇందులో అకామిడేషన్ ఎట్లా అప్లై చేసుకోవాలి, అలాగే ట్రావెల్ ఇన్సూరెన్స్ ఎలా చేసుకోవాలి, అలానే అలానే immigration doubts, things to be carried, ఏమేమి థింగ్స్ పట్టుకెళ్ళాలి, అలాగే ఇమిగ్రేషన్ ఎలా క్లియర్ చేయాలి, ఇవన్నీ కూడా హెల్ప్ గైడెన్స్ మా కౌన్సిలర్ ద్వారా మన సంస్థ నుంచి పేరెంట్స్కి విద్యార్థులకి ఇవ్వడం చెప్పడం జరుగుతుందండి. So once pre departure అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకున్న ప్రత్యేకతలు అండ్ ఎక్స్ట్రా సర్వీసెస్ ఏంటంటే అండి, ఆన్ స్పాట్ అసెస్మెంట్ అండి.
Okay
డైరెక్ట్ యూనివర్సిటీ వాళ్ళతోనే స్టూడెంట్ డైరెక్ట్గా మాట్లాడి అన్ని డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు అండి. ఇది మన ప్రత్యేకత. ఇదే కాకుండా వెబినార్స్ ఒకటి కండక్ట్ చేస్తామండి. డైరెక్ట్ యూనివర్సిటీ డెలిగేట్స్ వెబినార్స్ స్టూడెంట్స్తో చేయడం జరుగుతుందండి. స్టూడెంట్స్ అన్ని డౌట్స్ క్లియర్, తన ప్రొఫైల్ ఎలిజిబిలిటీ ఉందా లేదా యూనివర్సిటీకి, అలాగే ఇంకేమైనా వగేరా వగేరా డౌట్స్ లైక్ స్కాలర్షిప్స్, ఇంటర్న్షిప్స్ ఆ యూనివర్సిటీలో ఉన్నాయా లేవా అనేది ప్రతి డౌటు, తన ప్రొఫైల్కి అడ్మిషన్ వస్తుందా లేదా అనేది కూడా అడగడం జరుగుతుందండి. ఇవి మన ప్రత్యేకతలు అండ్ మన సర్వీసెస్ అండి.
ఓకే సార్, ఒకసారి ఏవి కూడా చూద్దాం మనం. ఏవి please.
Hello everyone, I'm Mansa. I'm a computer science graduate and I recently got admitted into University Canada West. I'm pursuing my M B A there. This was all possible because of Career Progression Education Consultancy. I would like to particularly thank, uh, Sandeep sir. Thank you so much for your mentorship, and, uh, I would also like to thank your whole team. Thank you for being there and for your proper guidance. I would like to recommend this consultancy to all the students who want to study abroad. You should definitely consider this, and also good luck for you guys. Thank you.
Hey guys, my name is Swani, a computer science graduate, and I recently got into University of Colorado Boulder for the fall twenty twenty-three intake. At the beginning of my journey, when I was trying to pursue my master's, it was very overwhelming. But with the help of Career Progression Education Consultancy, things were just made simple. From every step I took, from choosing a university to the hefty processes that came ahead, Sandeep sir and his team had led the way. They guided me throughout these processes. They always reassured me whenever I needed their help, and they, uh, kept me up to date whenever there was an important email if, if I missed them. I would really recommend this consultancy because they really do turn your dreams into reality. Thank you guys, and all the best to you.
Hi, I'm Triveni Asam and this is my passport and I got my France visa. So first of all, uh, నేను టూ మంత్స్ బ్యాక్ వచ్చాను అక్టోబర్లో కెరీర్ ప్రోగ్రెషన్స్కి. ఆ రోజు వచ్చిన తర్వాత లైక్ రిసీవింగ్ మంచిగా ఉంది. ఇంటేక్కి చాలా తక్కువ డేస్ ఉండే అనమాట. కెరీర్ ప్రోగ్రెషన్స్లో జస్ట్ మిగతా కన్సల్టెన్సీలో కూడా చూసినాను, కానీ నెక్స్ట్ ఇంటేక్ అవుతుంది, ఈ ఇంటేక్ అవ్వదని చెప్పినారు. కానీ వీళ్ళు కొంచెం కేర్ తీసుకొని అడ్మిషన్స్ వేశారు. నాకు టూ కాలేజెస్లో వచ్చింది, ఐబిఎస్ అండ్ స్కీమాలో వచ్చింది. సో అన్ఫార్చునేట్లీ స్కీమాలో మేము డ్రాప్ అయ్యాము. సో ఐబిఎస్కి కంటిన్యూ అయ్యాము. ఐబిఎస్లో ఐసిడి, అండర్ ఐసిడి తీసుకున్నాం. సో ఐసిడికి ఇప్పుడు వీసా వచ్చింది. అండ్ టూ మంత్స్లో నా ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఫెబ్ ఫెబ్ ఎయిటీన్త్కి ఫ్లైట్ ఉంది. So yeah, ఈ హోల్ జర్నీ మొత్తం కొంచెం రోలర్ కోస్టర్ అయినా కూడా వీళ్ళ వీళ్ళు నన్ను గైడ్ చేసి ఓవరాల్గా మంచిగా ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు I'm so happy. Yeah.
So ఏవి చూసాం కదా స్టూడెంట్స్ నుంచి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. సో మనతో పాటు కూడా జాయిన్ అయ్యారు co founder Mohammed Miskin and dermatology doctor Pradeep గారు. సో వారితో కూడా మాట్లాడదాం. నమస్తే అండి ఇద్దరికి.
నమస్తే.
సో సార్ మీరు చెప్పండి, సో స్టూడెంట్స్కి మీరు ఏ విధంగా గైడ్ చేస్తారు? So university selection, short listing కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి?
యూనివర్సిటీ సెలెక్షన్స్ అండి, బేసికలీ స్టూడెంట్ అకాడమిక్ చూస్తామండి, సిజిపిఏ, వాళ్ళకి ఏ సబ్జెక్ట్లో ఎంత మార్క్స్ వచ్చాయి, ప్లస్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఎగ్జామ్లో స్కోరింగ్ ఎంత ఎలా ఉంది, అవన్నీ కన్సిడర్ చేసి ఒక్కసారి స్టూడెంట్ కానీ మా కన్స్ కెరియర్ కౌన్సిలర్స్తోని లేదా మా మేనేజ్మెంట్కి రీచ్ అవుట్ అయితే మేము స్టూడెంట్ యొక్క ఇంట్రెస్ట్ ఏ కోర్స్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ సైబర్ సెక్యూరిటీ ఏంటా అనేది ఆ కోర్స్ అనేది మేము ఫైండ్ అవుట్ చేసి ఆ స్టూడెంట్కి రికమెండేషన్ ఇస్తామండి. ఇప్పుడు యూనివర్సిటీ వరకు వస్తే యూనివర్సిటీ సెలెక్షన్ కూడా స్టూడెంట్ ప్రిఫరెన్సే మేము ఫస్ట్ ఇస్తామండి. ఎక్కడ వెళ్ళాలనుకుంటున్నారు డిపెండ్స్ అపాన్ the region. కొంతమంది కూల్ రీజన్స్కి వెళ్ళి ప్రిఫర్ చేయరు. So according to the student choice మేము త్రీ టాప్ లిస్టింగ్స్ ఇస్తామండి. ఒకటి ambitious university, second what called mid level university, and third one is like sure shot universities. ఈ త్రీ యూనివర్సిటీస్లోని స్టూడెంట్స్కి లిస్ట్ అనేది ఇస్తాం. వాళ్ళు వాళ్ళు నచ్చినట్టు ఆ కోర్స్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చండి.
సార్ సార్ మీరు చెప్పండి, ఇప్పుడు సో ఎంబీబీఎస్ చేస్తుంటారు కొంతమంది స్టూడెంట్స్, సో మరి అది ఎక్కడ చేస్తే బెటర్, ఇండియాలోనా ఫారెన్లోనా?
ఆ, ముఖ్యంగా ఎంబీబీఎస్ చేయాలంటే ఇక్కడ ఇండియాలో ఆ, మొట్టమొదటి మనకి డిసడ్వాంటేజ్ ఏంటంటే స్టూడెంట్ సీట్స్ తక్కువ ఉన్నాయి. ఎందుకంటే twenty five lakhs members exam రాసినప్పటికీ లక్ష సీట్స్ కూడా లేవు. సో దీని కారణంగా చాలామంది విద్యార్థులు ఎంబీబీఎస్ చేయలేక వాళ్ళు అనేక డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చూస్ చేసుకోవడం, వాళ్ళకి ఇష్టం లేని ప్రోగ్రామ్స్ చూస్ చేసుకోవడం, వాళ్ళు హ్యాపీగా లేరు. సో ఇలాంటప్పుడు ఎంబీబీఎస్ చేయడానికి మనం అబ్రాడ్కి వెళ్తే కూడా మంచి గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయండి. మన ఇండియా కన్నా, మన కాలేజెస్ కన్నా టెన్ టైమ్స్ పెద్ద కాలేజెస్, చాలా పబ్లిక్ కాలేజెస్, మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి. సో అది కూడా top ranking, top two hundred ranking, three hundred ర్యాంకింగ్లో ఉన్న యూనివర్సిటీస్ ఉన్నాయి. అలాంటి యూనివర్సిటీస్లో ఎంబీబీఎస్ చేస్తే రేపు ఫ్యూచర్లో మీరు ఫ్రీ పీజీకి వెళ్ళడానికి కూడా ఒక మంచి ఆస్కారం. ఎందుకంటే పీజీ సీట్స్కి వచ్చినప్పటికి కూడా మన ఇండియాలో చాలా తక్కువ సీట్స్ ఉండడం వల్ల చాలామంది ఎంబీబీఎస్ చేశాక మళ్ళీ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చూస్ చేసుకుంటున్నారు. సో పీజీ చేయాలి అన్న ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు యూరోపియన్లో కానివ్వండి, యూకే కానివ్వండి, యూఎస్ఏ కానివ్వండి, వీటికి కూడా వీళ్ళు పీజీస్ చేసుకోవడానికి కంప్లీట్ అసిస్టెన్స్ మనం ఇస్తున్నాం మన కంపెనీ ద్వారా. సో స్టూడెంట్ ఇప్పుడు కేజీ టు పీజీ వరకు అన్నట్టు ఎంబీబీఎస్ జాయిన్ అయినప్పటి నుండి వాళ్ళు పీజీ ఫినిష్ చేసే వరకు కూడా కంప్లీట్ కోఆర్డినేషన్, వాళ్ళ కంప్లీట్ గైడెన్స్, అసిస్టెన్స్ మనం ఇస్తున్నాం.
ఓకే సార్ మీరు చెప్పండి, ఇప్పుడు ఒక పేరెంట్స్ కొంతమంది వాళ్ళ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ పిల్లల విషయంలో ఫీజుల విషయంలో వెనకడుగు వేస్తుంటారు. సో అంత ఫీజా ఇంత ఫీజా అని కూడా వాళ్ళు కొంచెం భయం భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో స్కాలర్షిప్ వస్తే వాళ్ళకి కూడా ఒక బెటర్ ఉంటుంది. సో మరి స్కాలర్షిప్స్ ఎలా తెచ్చుకోవాలంటారు?
Right now most of the banks and లోన్ ఇచ్చే ఆర్గనైజేషన్స్ అన్నీ మ్యాక్సిమం యూనివర్సిటీస్కి ఇస్తున్నారండి. Based on the university maximum education loan అనేది అప్రూవ్ అవుతుంది విత్ are without collateral. ఆ గైడెన్స్ కూడా ఒకవేళ మీరు మా కెరియర్ కౌన్సిలర్స్ కానీ మా మేనేజ్మెంట్ కానీ మీరు రీచ్ అవుట్ అయినట్టయితే ఎంటైర్ లోన్ ప్రాసెస్ మేము వాక్ త్రూ చేయిస్తాము. ప్లస్ లోన్ అప్రూవల్ ప్రాసెస్ కూడా డైరెక్ట్గా బ్యాంక్ రిప్రజెంటేటివ్స్ మన ఆర్గనైజేషన్కి వచ్చి మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ ప్రాసెసింగ్ కూడా స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు లోన్ అన్నది చాలా వరకు ఏంటంటే middle class or lower middle class వాళ్ళు డౌట్ పడుతుంటారు, మనకి ఆ లోన్ వస్తుందా లేదా, మనకి ఆ కొలాటరల్ అనేది చూపించుకోవడానికి ఉందా లేదని. అది కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం ఇప్పుడు బ్యాంక్స్ అన్నీని వా స్టూడెంట్ వెళ్ళే యూనివర్సిటీ క్రెడిబిలిటీ బట్టి లోన్స్ అనేది అప్రూవ్ చేయడం జరుగుతుందండి రైట్ now.
So మరి మీ కన్సల్టెన్సీ ద్వారా అబ్రాడ్లో సెటిల్ అయిన వాళ్ళ స్టూడెంట్స్ ఉన్నారా? దాని గురించి చెప్తారా?
డెఫినెట్గా అండి, మన కన్సల్టెన్సీ కెరియర్ ప్రొగ్రెషన్ ద్వారా వెళ్ళిన చాలామంది స్టూడెంట్స్ సెటిల్ అయ్యారండి. ఉదాహరణగా చెప్పుకోవాలంటే రాహుల్ అని డ్రెక్సెల్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యాడు. Right now as a software engineer FedEx అనే కంపెనీతోని ఆయన వర్క్ చేస్తున్నారు, అక్కడ స్థిరపడ్డారు కూడా అని.
సార్ మీరు చెప్పండి. సో ఇప్పుడు ఇందాక ఎంబీబీఎస్ గురించి మాట్లాడుకున్నాం. సో ఇందులో ఏమేమి సర్వీసెస్ ఉంటాయి, ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి?
సర్వీసెస్ అంటే అండి, ఫస్ట్ ప్రాసెసింగ్ తెలిసి ఉండాలి స్టూడెంట్స్కి. సో ఎస్పెషల్లీ ప్రాసెసింగ్ కానీ, లేకపోతే వీసాస్ కాని కానివ్వండి, లేదంటే ఇంటర్వ్యూస్ కానివ్వండి, లేదంటే స్టూడెంట్కి అక్కడికి వెళ్ళాక మనం రిసీవ్ చేసుకో చేసుకోవడం కానివ్వండి, లేదంటే అక్కడ వాళ్ళకి సిమ్ కార్డ్స్ ఇవ్వడం కానివ్వండి, లేదంటే హాస్టల్స్లో అలొకేట్ చేయడం కానివ్వండి, అకామిడేషన్స్ ఇవ్వడం, అండ్ వాళ్ళకి కాలేజ్ చూపించడము, అండ్ క్లాసెస్, లైబ్రరీస్, ఇవన్నీ కూడా ఎంటైర్ ప్రాసెస్ కూడా వీళ్ళు టేక్ అండి. ఈ సర్వీసెస్ అన్నీ కూడా ఎవరు ఇవ్వరు అంతే. సో వీళ్ళు మన దగ్గర జాయిన్ అయినప్పటి నుండి వాళ్ళకి ఏది ఉన్నా, ఫ్రమ్ పాస్పోర్ట్ నుండి వీసా వరకు, ప్లస్ వాళ్ళు అక్కడ యూనివర్సిటీలో సేఫ్గా ఉండి వాళ్ళ డిగ్రీ తెచ్చుకునే వరకు కంప్లీట్ సర్వీసెస్ మనం ఇస్తాము. అంతేకాకుండా వాళ్ళు ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఇంకా పీజీకి కావాల్సిన సర్వీసెస్ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది.
సో ముఖ్యంగా మరి మహిళల పట్ల స్టూడెంట్స్ ఎవరైతే ఫీమేల్స్ ఉన్నారో వాళ్ళ పట్ల ఎటువంటి సేఫ్టీ కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఎట్లా తీసుకున్నారు? సో ఈ మధ్య చూస్తున్నాం మనం మహిళల పట్ల ఎట్లా జరుగుతున్నాయి బయట.
అవునండి. సో మన ఇండియాలో ఉన్నంత డిస్క్రిమినేషన్ అయితే ఉండదండి ఫీమేల్స్కి. సో ఎందుకంటే first of all female women dominating country. So అలాంటి ఉమెన్ డామినేటింగ్ కంట్రీలో మీరు ఎక్కడికి వెళ్ళినా రాత్రి ఒకటి గంటల వరకు చూసినా ఒక మహిళలే పనిచేస్తూ ఉంటారు. ఈవెన్ రెస్టారెంట్స్కి వెళ్ళినా, కెఫేస్కి వెళ్ళినా, ఫ్యూయల్ స్టేషన్స్కి వెళ్ళినా కూడా అమ్మాయిలు ఎక్కువ శాతం ఉంటారు. So three is to one ratio లాగా ఉంటారు అనమాట. సో అలాంటి దేశంలో క్రైమ్ రేట్ అనేది జీరో. అండ్ మేము ఇచ్చే యూనివర్సిటీస్ అన్నీ కూడా సేఫ్గా ఉంటాయి. అండ్ యూనివర్సిటీస్లో పర్టికులర్గా కాలేజ్ హాస్టల్స్లో మాత్రం కంప్లీట్ సెక్యూరిటీ కెమెరాస్ అవన్నీ కూడా ఉంటాయి. అది యూనివర్సిటీ మానిటరింగ్ కోసం పెట్టారు. బట్ ఈవెన్ దో మన స్టూడెంట్స్ కూడా స్పెషల్గా they take care for Indian students. And ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏవి ఉండవండి. They are completely safe and హ్యాపీగా చదువుకొని ఎంబీబీఎస్ వాళ్ళు హ్యాపీగా వాళ్ళు, ఎందుకంటే అండి యూరోపియన్ ఈ ఏషియా మన ఇండియా దాటితే ఎక్కడికైనా వెళ్ళండి అబ్రాడ్లో they are like completely safe అండి. అక్కడ ఉమెన్కి ఇట్లా అంటే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి, ఫీమేల్ మేల్ ఎవరైనా కానీ. అండ్ మన కంపెనీ నుండి రిప్రజెంటేటివ్స్ కూడా ఉంటారు. సో వాళ్ళు కూడా మానిటర్ చేస్తుంటారు, స్టూడెంట్ ఉన్నారా లేరా, హాస్టల్కి వస్తున్నారా లేదా, క్లాసెస్కి వెళ్తున్నారా లేదా, ఎలా చదువుతున్నారు, వాళ్ళ రిజల్ట్స్ ఎలా వస్తున్నాయి, ఇవన్నీ కూడా మేము మానిటర్ చేస్తాం. వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇండియాకి వచ్చినప్పుడు ఫ్లైట్ టికెట్స్ పంపించడము, వాళ్ళని అక్కడ మళ్ళీ రిసీవ్ చేసుకోవడం, ఇవన్నీ ఎవరు ఇవ్వరండి. సో ఈ అసిస్టెన్స్ అనేది కంప్లీట్గా మనం సపోర్ట్ ఇస్తున్నప్పుడు స్టూడెంట్స్ హ్యాపీగా ఉంటారు. వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ వైజ్గా మనం ప్రీమియం ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని ఒకటి ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళకి పీజీ చేయడానికి కావాల్సిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా మనం కోచింగ్స్ ఇస్తున్నాము. సో ఈ ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఎందుకంటే రేపు మంచి రిజల్ట్ తెచ్చుకొని వాళ్ళు గొప్ప డాక్టర్ అయ్యి వాళ్ళు హ్యాపీగా జాబ్స్ తెచ్చుకోవడానికి అబ్రాడ్లో ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ కోచింగ్స్ అనేవి కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. యూనివర్సిటీ క్యాంపస్లోనే ఆడిటోరియంలోనే అక్కడ కోచింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు కొన్ని కన్సల్టెన్సీస్ మిస్లీడ్ చేస్తున్నారంటూ పేరెంట్స్ వ్యూ పాయింట్లో అడుగుతున్నా, సో వాళ్ళు కూడా అట్లా చెప్తున్నారు. సో అలాంటి వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి సార్?
ఒక వరకు అది వాస్తవేనండి. ఎందుకంటే చాలామంది కన్సల్టెన్సీస్ వాళ్ళు పెట్టేదే బిజినెస్ అన్న టాపిక్తోనన్నది వాళ్ళు మెయిన్ అంబిషన్ అదేనండి. సో అలా కాకుండా మా కెరియర్ ప్రోగ్రెషన్లోనే మీ ముందే కూర్చున్నారు. నేను కాలిఫోర్నియా నుంచి గ్రాడ్యుయేట్ అయ్యి అక్కడ హెచ్ వన్ బి మీద వర్క్ చేసి ఆల్మోస్ట్ గ్రీన్ కార్డ్ ప్రాసెసింగ్లోనే ఉండి అంతా చేసుకొని ఇక్కడికి వచ్చింది మెయిన్ సందీప్, మన మేనేజింగ్ డైరెక్టర్ గారు, ప్రదీప్ డాక్టర్ ప్రదీప్ గారు, నేను కలిపి మెయిన్ మోటో మాది ఏంటి అని అంటే స్టూడెంట్స్కి right information with correct information and ఆ గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది మా మెయిన్ గోల్ అండి.
సార్, ఇప్పుడు ఎంబీబీఎస్ చదవడం వల్ల యూజెస్ అని ఇందాక చెప్పారు. సో ఎలాంటి యూజెస్ ఉండొచ్చు
ఎంబీబీఎస్ అంటే ఇప్పుడు మనకి జబ్
అదే ఫారెన్లో, మన కంపేర్ టు ఇండియా ఫారెన్లో అంటే ఇక్కడ ఏంటి, ఇండియాలో ఎందుకు లేదు?
ఫారెన్లో యూ అంటే ఒకటండి, ఇండియా ఇక్కడ ఎందుకు అంటే twenty five lakh members M B B S రాసినప్పుడు ఉన్నాయి ఎనభై తొంభై సీట్లు, తొంభై వేల సీట్లు. So eighty ninety thousand seats మిగతా వాళ్ళకి ఎలా ఫుల్ఫిల్ అవుద్దండి? సో అది ఈ కష్టం కాబట్టి ఎంబీబీఎస్ చేయడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ లేదండి. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు కొన్ని బ్యాన్ కంట్రీస్ ఉన్నాయి, ఆ కంట్రీస్కి పంపించి కన్సల్టెన్సీస్ వాళ్ళని తప్పుదారులకు పంపిస్తున్నారు. సో అలాంటివి కూడా నెగిటివ్స్ కూడా స్టూడెంట్స్ తెలియాలి కాబట్టి వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఉండాలని చెప్పేసి మనం ఎంబీబీఎస్కి from the beginning we are taking care అండి. ఎందుకంటే మంచి కాలేజ్లో మంచి కంట్రీస్లో ఇప్పుడు రష్యాలో చదవాలండి ఎంబీబీఎస్, జార్జియాలో చదవాలనుకుంటున్నారు, సెర్బియాలో చదవాలనుకుంటున్నారు, కజకస్తాన్లో చదవాలనుకుంటున్నారు, కిర్గిస్తాన్లో చదవాలి, ఇట్లాంటి దేశాల్లో ఎంబీబీఎస్ చేయాలంటే దాంట్లో కూడా అక్కడ మంచి గవర్నమెంట్ కాలేజెస్, టాప్ కాలేజెస్ ఉంటాయి.
వాటికి మనం కంప్లీట్గా అసిస్టెన్స్ ఇవ్వడము. అంతేకాకుండా వాళ్ళకి అక్కడ కావాల్సిన ఎగ్జామ్స్, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి జాయిన్ అయినప్పుడు, ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ చేయడము, ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ వాళ్ళు పాస్ అయ్యాక వాళ్ళకి వీసా ప్రాసెస్ చేయడము, ఇవన్నీ కూడా we will take care అండి. ఎందుకంటే ఎంబీబీ ఇప్పుడు డాక్టర్ అనేది ఒక వైద్య విద్య అనేది ఎంత ఇంపార్టెంటో మీకు కూడా తెలుసు.
అవును
కరోనా టైంలో ఎంతోమంది ఇబ్బంది పాలయ్యారు. సో అలాంటప్పుడు ఎంబీబీఎస్ అనేది ఎంత ఇంపార్టెంటో ప్రతి ఒక్క బైపీసీ స్టూడెంట్ తెలుసు కాబట్టి వాళ్ళు రాంగ్ వేలో వెళ్ళకుండా రైట్ పాత్వేలోకి తీసుకెళ్ళడం కోసమే మేము ముందుకు వచ్చి, నేను కానీ సందీప్ కానీ మిస్కిన్ కానీ we are like working like రాత్రి పగలు కష్టపడి ప్రతి బ్రాంచ్ ఫాలోఅప్ చేసుకుంటూ ప్రతి స్టేట్లో మన బ్రాంచెస్ ఉన్నాయి చూసుకొని మళ్ళీ అక్కడ మేము అసిస్టెన్స్ చేస్తూ స్టూడెంట్స్తో పాటు వెళ్ళి ప్రయాణించి అక్కడ వాళ్ళకి కావాల్సినవన్నీ ఇస్తూ వాళ్ళకి అక్కడ క్యాంటీన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనము చూసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు కూడా ట్వెల్త్ స్టాండర్డ్ అయిపోగానే వాళ్ళ పేరెంట్స్ కూడా మనం నమ్మి పంపిస్తున్నప్పుడు వాళ్ళకి కావాల్సిన అకామిడేషన్ వైజ్గా, ఫుడ్ వైజ్గా చాలా ఇంపార్టెంట్.
అవును.
సో మనం ఇండియా నుండి కుక్స్ పంపించి అక్కడ కుకింగ్ చేపించడము, వాళ్ళకి క్యాంటీన్స్ అక్కడ ఫుడ్ అంతా ప్రొవైడ్ చేయడము, మళ్ళీ ఇండియన్ టెక్స్ట్ బుక్స్ మనం అక్కడ పంపించి లైబ్రరీలో అవైలబుల్గా ఉండేలా చేయడము. సో ఇవన్నీ కూడా స్టూడెంట్కి ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ బేసిక్ థింగ్స్ కూడా మనము చేయడం, ఇవి మాకు ఇది చాలా కష్టమైన టాస్క్ కానీ మేము దాన్ని చాలా ఈజీగా ఇనిషియేట్, ఎందుకంటే మనం చాలా కంట్రీస్ పనిచేస్తున్నాం కాబట్టి మనకి కొన్ని ఏళ్ళుగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ ఎక్స్పీరియన్స్తో మనం అన్ని యూనివర్సిటీస్ని మానిటర్ చేయగలుగుతున్నాము, ప్రతి ఒక్క స్టూడెంట్తో కోఆర్డినేట్ చేయగలుగుతున్నాము. వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా వన్ డే అటు ఇటు బట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో దాన్ని సార్ట్అవుట్ చేయడం లాంటివి చేస్తున్నాను.
సో మరి ఇక్కడ ఇండియా స్టూడెంట్స్ అక్కడికి వెళ్తున్నారు కదా ఫారెన్స్కి, సో మరి అక్కడ వాళ్ళు ఎలా సర్వైవ్ అవ్వగలుగుతారు?
సర్వైవ్ అవ్వడానికి కంప్లీట్గా ఫస్ట్ ప్రాక్టికల్గా మేము వెళ్ళి అక్కడ ఉండి అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, ఎక్స్పెన్సెస్ ఎలా ఉంటాయి, అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, మనం కుక్ చేసుకొని ఫస్ట్ ప్రాక్టికల్గా చూసి ఒక వన్ మంత్ ఉండి ఇది స్టూడెంట్కి వర్క్ అవుతుంది అంటేనే then we are taking forward అండి.
ఓకే,
ఎందుకంటే ప్రాక్టికల్గా మనం ఉండి మనకి తెలియ ఇప్పుడు రేపు మన పిల్లలైనా మనం పంపించాలంటే ఒక నమ్మి వాళ్ళ హోప్ ఉండాలి, సో ట్రస్ట్ అనేది ఉండాలి.
ఒక హోప్ ఉంది.
కాబట్టి ఇక్కడ మనకు లాయల్టీ, ట్రాన్స్పరెన్సీ కంపల్సరీ ఉంటుంది. సో ఈ ట్రాన్స్పరెన్సీ లేకపోతే మేము ఎన్ని రోజులు ఎన్ని ఏళ్ళు ముందుకు నడపలేము. సో ఈ విధంగా స్టూడెంట్కి అక్కడికి వెళ్ళాక వాళ్ళ ఫుడ్ వైజ్గా, ఎడ్యుకేషన్ వైజ్గా కూడా, because as a డాక్టర్గా నాకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి ఫ్యాకల్టీ ఎలా ఉండాలి, వాళ్ళు చదువుతున్నప్పుడు కూడా ఏమైనా మైనర్ చేంజెస్ ఉంటే యూనివర్సిటీతో మనం మాట్లాడడం, ఈ ఫ్యాకల్టీ కొంచెం వీక్ ఉన్నప్పుడు దీన్ని ఎలా డెవలప్ చేయాలి, మన ఇండియన్ ప్రొఫెసర్స్ని పర్టికులర్గా ఒకటి రెండు సబ్జెక్ట్ వీక్ ఉన్నాయనుకోండి ఆ ప్రొఫెసర్ని పిలిపించి స్పెషల్గా వాళ్ళకి కౌన్సిలింగ్స్, కోచింగ్స్ ఇవ్వడం కానివ్వండి స్టూడెంట్స్కి. ఎందుకంటే అందరూ ఒకేలాగా చెప్పరు, అందరూ చెప్పింది అర్థం కాకపోయి ఉండొచ్చు.
అవును.
అలాంటప్పుడు కూడా అంటే అంత క్లోజ్ మానిటరింగ్ ఎవరు చేయరు. నేను maybe in India M B B S colleges కూడా ఎవరు పట్టించుకోరు. సో ఇలాంటి ఇంపార్టెన్స్ మేము స్టూడెంట్స్కి ఎందుకు ఇస్తున్నామంటే వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాం కాబట్టి వాళ్ళు సూపర్ స్పెషాలిటీ చేసే వరకు వెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఇటువంటి బేసిక్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని మేము చాలా స్ట్రాంగ్గా బిల్డ్ చేయడం జరుగుతుంది. బేసిక్ స్ట్రాంగ్గా కన్స్ట్రక్ట్ చేస్తే మీరు ఎన్ని ఫ్లోర్స్ అయినా కట్టుకోవచ్చు. సో అలా వీళ్ళు ఎన్ని డిగ్రీస్ అయినా తెచ్చుకోవచ్చు. బేసిక్స్ అనేవి వీళ్ళకి వస్తే పీజీ చేయొచ్చు, సూపర్ స్పెషాలిటీ, పిహెచ్డి అది వాళ్ళు ఇష్టం. సో అంతవరకు గైడెన్స్ ఇవ్వడానికి మేము ముందుకు వచ్చి వాళ్ళ కంప్లీట్ అసిస్టెన్స్ ఇవ్వాలి, మంచి సర్వీస్ ఇవ్వాలి అనేది మా మోటో అండి.
సార్, ఇప్పుడు మీ కన్సల్టెన్సీ ద్వారా చాలా మంది స్టూడెంట్స్ సెటిల్ అయ్యారు, ఇంకా అవుతూ ఉన్నారు. సో మరి వారి నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది మీకు?
డెఫినెట్గా మన కన్సల్టెన్సీ నుంచి వెళ్ళిన వాళ్ళైతే మొన్న రీసెంట్గా అవినాష్ అన్న స్టూడెంట్ వెళ్ళి మనకి మొన్న ఫోన్ చేసి, sir thank you so much for guiding this, and వాళ్ళ పేరెంట్స్ మన ఆఫీస్కి వచ్చి హ్యాపీగా సువెనీర్గా స్వీట్స్ ఇవ్వడం, వాళ్ళ సాటిస్ఫాక్షన్ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే it's always fulfilling feeling when you help others fulfill their dreams. That is the main pillar of our career progressions అండి.
So thank you sir.
Thank you.
So విదేశాల్లో విద్యకు సంబంధించి చాలా విషయాలు షేర్ చేశారు. సో మీ కన్సల్టెన్సీ ద్వారా ఇంకా చాలా మంది విద్యలు విద్యార్థులు కూడా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాం. Once again thank you sir.
Thank you thank you so much.
Thank you so much అండి. Thank you.
So ఇది వాల్టి Career Times. చూస్తూనే ఉండండి hmtv.